భారత్ మాతాకి జై. మహాకుంభమేళానికి కోట్లాది మంది తరలి వస్తున్న వేళ అద్భుతమైన ఏర్పాట్లతో మన మోదీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అక్కడ పదివేల ఎకరాలతో ఒక తాత్కాలిక నగరాన్ని నిర్మాణం చే చేయడం జరిగింది. అలాగే కోట్ల మంది భక్తుల కోసము అక్కడ వసతి కోసము అక్కడ గుడార గుడారాలని కూడా ఏర్పాటు చేశారు. అలాగే ప్రజలకి, కోట్లాది మంది ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు అనే ఉద్దేశంతో అక్కడ యాభై ఐదుకి పైగా పోలీస్ స్టేషన్లని నిర్మాణం చేశారు. అలాగే నలభై ఐదు వేల పోలీస్ సిబ్బందుల్ని కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ముప్పై పాంటూన్ బ్రిడ్జిని కూడా అక్కడ ఏర్పాటు చేశారు. మనము అక్కడ ప్ర- ప్రజలకి ఎటువంటి అసౌకర్యాలు జరగకూడదు అనే ఒక ఉద్దేశంతో అక్కడ నలభై లక్షల స్తంభాలతో కరెంటు వైఫైని కూడా అక్కడ నిర్మాణం చేయడం జరిగింది. ఇవన్నీ చూస్తామంటే ఒక సమర్థమైనటువంటి నాయకుడు మన భారతదేశానికి ఉంటే, ఒక చిత్తశుద్ధి గల నాయకుడు మన భారతదేశానికి ఉంటే ఇలాంటి అద్భుతాలు జరుగుతాయి అనే దానికి ఇది ఒక ఉదాహరణగా మనము చెప్పుకోవచ్చు. ఇది ఒక మహాకుంభమేళం అనేది ఒక అతిపెద్ద సాంస్కృతిక సంబరంగా అక్కడ జరుపుకోవడం జరుగుతా ఉంది. ఇలాంటి దానికి ఆ అద్భుతమైనటువంటి ఏర్పాట్లు ఏర్పాటు చేసినటువంటి మన ప్రియతమ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కోట్ల మంది ప్రజల తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి నాయకుడి పాలనలో మనం కూడా ఆ, నాయకురాలుగా ఉన్న ఉండడానికి నేను చాలా గర్వంగా ఆ, భావిస్తున్నాను. భారత్ మాతాకి జై, జై హింద్, జై భారత్ మాతా, జై మోదీజీ. Vanagondhi Vijayalakshmi, B J P మహిళా మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు మరియు Government of India F C I A P director.